సుమిత్ర దీప విషయంలో అయితే ఇంక నువ్వు ఆ ఇంటికి వచ్చి పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పని వాళ్ళందరూ చెప్తే, ఇంక దీప అయితే మాత్రం నేను మా బావ ఎక్కడుంటాడో అక్కడే ఉంటానని చెప్పని అంటుంది. అయినా నువ్వు కడుపుతో ఉన్నా కానీ నువ్వు ఎన్ని పట్టించుకోవా అంటే, లేదు మా బావ ఎక్కడుంటే అక్కడే ఉంటాను అని చెప్పి అనేటప్పటికీ ఇంక అందరూ అయితే ఇంకా కాంచన నీ ఇష్టము అని చెప్పననేసి ఇంక అందరైతే వెళ్ళిపోతారు. ఇంక నీ దీప అలా ఎందుకు చెప్పిందో కార్తీక్ తెలుసు. కానీ కాంచన అయితే మాత్రం నువ్వు ఎవరి మాట వినవా, తలపొగురు తలకెక్కిందా నీకు, అక్కడ ఉండేది మా పిన్ని, కానీ తన కంటి చూపు పడితేనే ఏదైనా కరిగిపోయేటట్టుగా ఉంటుంది. అందులో ఆ జ్యోత్స్న చేసుకోవాల్సిన వాడిని నువ్వు చేసుకున్నావని చెప్పని సగం కడుపు మంటతో ఉంది. అయినా నీకు ఇవేం అర్థం కాకుండా నువ్వు నా ఇంటికి వద్దు అని అంటే ఎందుకు పదే పదే నేను ఆ ఇంటికే వెళ్తానని చెప్పని అంటున్నావు, అంటే అక్కడున్న సుఖమైన అలవాట్లకి అలవాటు పడిపోయి అక్కడి నుంచి రానంటున్నావా అని చెప్పని ఇంకా కాంచన అయితే పారిజాతం చెప్పిన కొంచెం మైండ్ వాష్ చేసిన విధంగా అయితే తనైతే మాట్లాడుతుంటుంది. ఇంకా దీప అయితే తన మనసులో ఒకటే, నేను మా అమ్మ మా నాన్న కళ్ళెదురుగా ఉండాలి అని చెప్పి తను అనుకుంటుంది. ఇంకా అనసూయ కూడా ఏమక్క నేను చెప్పింది ఏమైనా తప్ప అంటే నువ్వు చెప్పింది కరెక్టే చెల్లి అని చెప్పి తను కూడా అంటుంది. ఇంకా కార్తీక్ అయితే అటు తల్లికి ఏం చెప్పలేక ఇంకా దీప బాధ తనకు తెలుసు కాబట్టి తను ఇంకేం మాట్లాడలేక, ఎందుకమ్మా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నీ మాటల నుంచి వచ్చేటి కాదు, నీకెవరో ఇన్ఫ్లుయెన్స్ చేసి నిన్ను ఇలా మాట్లాడిస్తున్నారు అనుకుంటే అదేం కాదు, నా కోడలు నా మనవల గురించి నేను జాగ్రత్త తీసుకుంటున్నాను అని చెప్పని అంటుంది.